మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్ర గౌడ్ మాట్లాడుతూ కోనాపూర్ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి దేవేందర్ రెడ్డి ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల పైచిలుకు రూపాయల నిధులు దుర్వినియోగం జరిగిందని తీవ్రంగా విమర్శించారు. దేవేందర్ రెడ్డి మూలంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సభ్యులైన సుమారు ఆరు వందల మంది రైతులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చెందిన డబ్బులు ప్రస్తుతం వడ్డీతో ఆరు కోట్ల రూపాయలు అవుతాయని, ఈ డబ్బులను వెంటనే రికవర్ చేసి ఈ అవకతవకలకు బాధ్యులైన మెదక్ మాజీ ఎమ్మెల్యే భర్త దేవేందర్ రెడ్డిపై, అలాగే అప్పటి సొసైటీ సీఈఓ గోపాల్ రెడ్డిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, రైతులకు న్యాయం చేయాలని అధికారులకు సూచించారు. న్యాయం చెయ్యని ఎడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని సంబంధిత అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మెదక్ జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షుడు ఎంపీటీసీ నాగులు, ఓబీసీ సెల్ జిల్లా కన్వీనర్ విప్లవ కుమార్, మెదక్ నియోజకవర్గ సేవాదల్ అధ్యక్షుడు జహీరుద్దీన్, కోనాపూర్ సొసైటీ డైరెక్టర్ మామిడి సిద్ధిరాములు తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నా పేరు సిద్ధిరాములు, నేను కోనాపూర్ సొసైటీ డైరెక్టర్. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏమైందంటే, రెండు రెండు వేల ఇరవై ఒకటిలో మా సొసైటీ అవినీతి జరిగిందని మేము కంప్లైంట్ చేయడం జరిగింది. చేస్తే దానికి జిల్లా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కింద జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చేసి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో తేలిన అమౌంట్ ఏంటంటే ఫ్రాడింగ్ అని తేలింది. ఆ తేలిన అమౌంట్ ఏంటంటే రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల పైచీలకు తేలింది. దాన్ని పూర్తిగా ఎవరంటే దానికి బాధ్యతలు మా సొసైటీ చైర్మన్. చైర్మన్ అనగా ఎవరు? మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి భర్త అయినటువంటి పద్మా దేవేందర్ రెడ్డి, మరి వారి అందులో ఉన్న సీఈఓ గోపాల్ రెడ్డి, వారిద్దరి పైన మేము కంప్లైంట్ చేసి ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో తేలిన అమౌంట్ అది. దయచేసి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే, మా ఆరు వందల తొంభై నాలుగు మంది రైతుల సొమ్ము పుస్తెల తాళ్ళు అమ్ముకొని అది ఇది చేసి దాసపెట్టుకున్న సొమ్మును ఈ దేవేందర్ రెడ్డి ఎత్తుకుపోయి ఫ్రాడింగ్ చేసి దొంగతనం చేసి మరి ఇంతవరకు కూడా తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది. మేము కూడా మా వ్యవసాయ శాఖ మినిస్టరు మరియు మా సీఎం దగ్గర దగ్గర తీసుకుపోవడానికి మేము రెడీ ఉన్నాము. దీనిపైన తక్షణమే మా డిస్ట్రిక్ట్ ఆఫీసరు కానీ, డీసీఓ కానీ, డిస్ట్రిక్ట్ మా ఈ కోఆపరేటివ్ కమిషనర్లు కానీ ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకొని మా కోనాపూర్ రైతులకు ఈ అమౌంట్ రికవరీ చేపిస్తారని కోరుతున్నాం.
వేల ఇరవై ఒకటిలో జరిగిన కోనాపూర్ సొసైటీ కుంభకోణం దేవేందర్ రెడ్డి గారు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల పైచిలుకు ఏదైతే దోపిడీ జరిగిందో అప్పుడు ఫిఫ్టీ వన్ కమిషన్లో నిర్ధారణ జరిగింది. దాని ప్రకారమే అధికారులను మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైతే ఆరు వందల మంది రైతుల ధనాన్ని దోచుకున్నారో ఆ ధనాన్ని వెంటనే రికవరీ చేయండి అని చెప్పి అడుగుతున్నాము. మా దేవేందర్ రెడ్డి గారిది ఎలా ఉందంటే వ్యవహారం, ఇంట గెలిచి బయట గెలువురా అంటే ఇల్లును దోసుకపోయి ఇంకా బయట కూడా దోసుకొచ్చిండంట మా దొర పటేల్. ఎందుకంటే ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఈ సొసైటీతో ఇచ్చిపెట్టలే, సొసైటీ ఇంటికాడ దోసిండు రెండున్నర కో రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల పైచిలుకు, అట్లనే అమ్మవారి సొమ్ము కూడా దోసిండని చెప్పి కూడా వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని త్వరితగతిన వాళ్ళ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే దోసిన సొమ్ము ప్రజలది అన్యాయంగా దోచుకున్నాడో ఆ డబ్బును మొత్తం రికవరీ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే రైతుల సొమ్ము మనకు పట్టెడు అన్నము నోట్లకు పోవాలంటే రైతులదే. ఆ రైతుల కష్టాన్ని నువ్వు సొమ్ము చేసుకొని ఎంత ఎత్తు ఎదగాలన్నా ఎదగలేవు. అందుకే నీ పరాభవానికి ఇది పరాకాష్ఠగా చెప్తున్నాను. దయచేసి అధికారులారా మీరు కూడా స్పందించి రైతుల డబ్బును సొమ్మును రికవరీ చేసి ఎవరి డబ్బును వాళ్ళకు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అవినీతి అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఎన్నో దోపిడీలు చేసిండ్రు. దాంట్లో ఒక మచ్చు తునక కోనాపూర్ సొసైటీ ఆరు వందల తొంభై నాలుగు మంది రైతులను నిండా ముంచిన దేవేందర్ రెడ్డి. అది అధికారులు రెండు వేల ఇరవై ఒకటి రోజే డిక్లేర్ చేసిండ్రు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో. ఇప్పటికీ తాత్పర్యం జరుగుతుంది. దానికి కారణం ఆయన కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. ఆ స్టే కూడా టైం అయిపోయింది. ముఖ్యంగా ఆయనను కోరుకోవడము, అధికారులను కోరుకోవడం ఏంటంటే రైతులకు సంబంధించిన రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు అంటే ఈరోజు విత్ ఇంట్రెస్ట్తో ట్వంటీ వన్ పర్సెంట్తో ఇవ్వాలనే సర్ఛార్జ్తో ఇవ్వాలని అంటే సుమారుగా ఆరు కోట్ల రూపాయలు అవుతుంది. ఏదైనా కానీ చట్టబద్ధంగా అధికారులు ఆయన మీద నోటీసులు ఇచ్చి రికవరీ చేయించండి. మనం కోరుకునేది ఏంటంటే ఆయన ఏదో క్రిమినల్ కేసు చేయాలి, ఏదో చేయాలని కాదు మా ఉద్దేశము. రైతుల డబ్బును న్యాయంగా ఎంత రికవరీ చేయగలిగితే అంత చేసి తొందరగా ఇవ్వాలి. ఎందుకంటే రైతులు నష్టంలో ఉన్నారు. ఈ రోజులలో పుస్తకాలు కూడా అమ్ముకొని వాళ్ళు ఇబ్బంది పరంగా ఉన్నారు. ఈ కరువు కాలంలో సుమారుగా ప్రతి ఒక్కరిది అంటే సుమారుగా ఏడు వందల మంది కంటే మినిమం ఒక్కొక్కరికి లక్ష రూపాయలు పంచితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు వస్తుంది. ఆ సొసైటీకి ఎంత చెందాలో వాళ్ళందరికీ చెందాలి. మరీ మరీ అధికారులను కోరుకుంటున్నాము. అదే రకంగా దేవేందర్ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాము. నువ్వు దోపిడీ ఎన్నో చేసినావు, నియోజకవర్గ స్థాయిలో చేసినావు, రాష్ట్ర స్థాయిలో ఎన్నో చేసినావు, అవన్నీ బయట తర్వాత నువ్వు ఇంట్లో చేసిన దొంగతనానికి సంబంధించిన నీ న్యాయంగా ఎంత చేసిందో ఫస్ట్ అక్కడ జమ చేయండి. జమ.